పోలేపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారము. మన భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు మన ముందుకొచ్చాయి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు. ఆ సర్పంచ్ ఎలక్షన్ లోపల మన జింకలి చంద్రప్ప ఉంగరం గుర్తుకు నిలబడ్డాడు కాబట్టి మన భవిష్యత్తు బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి అంటే మన చంద్రప్పకు ఓటేసి మనం అత్యధిక మెజార్టీతోని గెలిపించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మన ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి కావడం మన అదృష్టము. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మన అందరిపైన ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. ఇంత స్పీడ్గా వర్క్ జరగడం అనేది ఎక్కడా చూడలేదు. అది మన ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ అభివృద్ధి జరుగుతుంది. ఆ రేవంత్ రెడ్డి తరఫున మన గ్రామానికి జింకలి చంద్రప్ప సర్పంచ్గా నిలబడ్డాడు కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి మనం అత్యధిక మెజార్టీతోని గెలిపించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధిని చూడాలి, రేపు జరగబోయే అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఎవరన్నా నెగటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తి, మన గ్రామంలో చదువుకున్న వ్యక్తులు అందరూ ఒక్కసారి ఎదమిన చేసుకొని ఆలోచన చేసుకొని ఓటేయాలి. ఇప్పుడు జరుగుతున్న ఈ వరకు ఎప్పుడు ఇప్పుడు ఇంతకు మొదలు ఏంటంటే మేము రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తాము అని చెప్పేవాళ్ళు ఇప్పుడు అభివృద్ధి మన కండ్ల ముందు కనిపిస్తుంది. రేపు జరగబోయేటి కూడా ఆల్రెడీ శాంక్షన్ అయినవి ఎన్నో పథకాలు ఉన్నాయి, ఎన్నో కోట్ల పథకాలు ఉన్నాయి, వందల కోట్లు, ఒకటి కాదు. అందుకోసము రేపు భవిష్యత్తు కోసము, మన పిల్లల భవిష్యత్తు కోసము ఎవ్వరు వేరే ఆలోచన చేయకుండా ఉంగరం గుర్తుకు చంద్రప్పకు ఓటేసి గెలిపించి మన గ్రామ అభివృద్ధికి సహకరిస్తారని, మనము సర్పంచ్ని గెలుచుకుంటే, మన చంద్రప్పని సర్పంచ్గా గెలుచుకుంటే రేపు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది. CM Revanth Reddy గారు మన మీద దృష్టి పెట్టి ఇంకా అధికంగా నిధులు ఇచ్చి మనని ఇది చేయగలుగుతారని ఆశిస్తున్నాము. మన ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతోని ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరొక్కసారి జింకలి చంద్రప్పకు ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో ప్రతి ఒక్కరూ ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ నమస్కారాలు అందరికీ.